Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
గుణవంతులార, గుణవంతులార, కూర్చున్న సభలోకులారా. ఆనాటి కథలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి కథలన్నారమ్మా. కథ కాడికి వచ్చి లొల్లి పెడితే కథ అర్థం కాదు, బల్లె లొల్లి పెడితే చదువు అర్థం కాదు. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. వింటేనేమో మీ పుణ్యం, వినకుంటే మా కర్మ గింతే అనుకుంటామమ్మా. రాజాల రాజులే, రాజులెవరున్నారా? ఆ ఊరు పేరు ధర్మంగపురి పట్నమేలే రారా సత్యంలో రాజురా. ఆ రాజు భార్య దేవి అమ్మవారు సత్యవతి దేవా. అమ్మలారా. నేననుకున్నా రాపర్తలు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివిగలలు, అందయ్యలు ఒక్క పొద్దున్నారనుకున్నా. ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణం కాడివైనా, ఏ పురాణం కాడివైనా, సప్పట్లు కొట్టు అన్నప్పుడు సప్పట్లు కొడితేనే చేతులకున్న ఏళ్ళు గిట్లుంటాయి. కొట్టిన వాళ్ళ చేతులేమో గిట్లుండే, కొట్టిన వాళ్ళ చేతులు కొంకర పట్టుకొని పోతాయి. అగో అత్తగారి నీళ్ళు, అవ్వగారి నీళ్ళు పట్టబడి దగ్గుబడి చెంబడితే మొండి చేతి ఈ చేతి ఇట్లా ఈ చేతి అట్టింత ఇట్టింత అవుతుంది. ఎక్కడే నాలుకెళ్ళి నాకుడే నాకుడే అవుతుంది రావా. భగవంతుడిచ్చిన చేతులు ఉన్నప్పుడు సప్పట్లు కొట్టాలి. దేవి సత్యవతి దేవి రావా. బిడ్డా, వీళ్ళు భక్తికి సప్పట్లు కొట్టిరా కొడుకా, భయానికే సప్పట్లు కొట్టిరు నావా.
అమ్మవారు దేవి సత్యవదేవి నా భగవంతుడు సేవ కన్న వరుస మిన్ననుకున్నది. పరమాత్ముడు సేవ కన్నా పతి సేవ నిన్ను అనుకున్నది. భరత సేవకు బయలుదేరి అమ్మవారు సత్యవతిదేవిరా. రామ రామ సీతారామ గల్గల్ రామ రామ. ఉదకాలు పట్టనా బాల రమచరమ చేతులని వాళ్ళు పట్టనా బాల అర్జున బల్లాది దేవి రమచరమ హనుమల బాల రమచరమ బాల రమచరమ బాల రమచరమ పన్నెండు కుండాలాది బాల రమచరమ పరపర వీడి గజనాదేవి రమచరమ కుడిపాలం కడిగనా దేవి రమచరమ కుడుగులు దుద్దు పెట్టనా బాల రమచరమ ఎడమ పాలు కడిగనా దేవి రమచరమ ఎడగులు దుద్దు పెట్టనా బాల రమచరమ ఆరు తిప్పి ఆచోడు పోతనా. ఆయన ఈ కాళ్ళు కట్టల్లవాను
పగ్గ పలిసినావా లంగిడి?
నేను ఊరు కడుక్కుని వస్తాను కానీ ఓ అరిగిన ఇరిగిన అది పొట్టి కాళ్ళు పాడవా.
కాళ్ళు కడుగుతాం కడుగుతలే వందల పిల్ల ఇవాళ చెక్క అనుకున్నావా, ఇనుపై అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, కంతి అనుకున్నావా, కడుగు తరుగుటానికి ఉప్పు కారం తిన్న చెత్త ఊరికనే ఊరుతాయి కానీ అవి ఎందుకు కలుగుతాయమ్మా?
అంతే అరగనంటారే.
అరే అరే
మనం నిన్న వరంగల్ కథమై రంగదులేదా పరకాల బస్తాలా.
అవునవును.
ఒక ముసలైనకు కాళ్ళకెళ్ళు లేవు, చేతులకెళ్ళు లేవు, మొండి కాళ్ళు మనుషులైన పెండు పూసిపోయినట్టు.
ఓ మనిషి, వానికి పిల్ల కాడికి వెళ్ళలేవు. ఎందుకు వచ్చిపోయినా అంటే వాడు ముందు జన్మలు ఏ పాపం చేసుకున్నాడో, ఏ పుణ్యం చేసుకున్నాడో, నడిచే దారి కంప కొట్టిండో, తినే ఇంటల్లో మట్టి పోసిండో, లేక పసులు వేసిన గడ్డిగాల పెడితే వానికి పాపం తరిగి కిల్ల కాడికి వెళ్ళిపోయి వాడు పాలాదుల పండి తిరిగి పైసలు అనుకొని బతుకుతాడు.
ఓ నాయ్యా, నీ కాళ్ళు కడుగుడు తప్పాలంటే ఆయన ఖర్చు రోగం నీ ఖర్చు.
అమ్మా
మన్ను చెయ్య బంగారం పోరని నాశనం చేస్తే కానీ ఆయన పోరాడు కొండగట్టు కాడు గుట్టపోతే అనుకో.
ఏం బంగారం బిడ్డ?
జెంట్స్కోదాన్ని రా సన్నాసి,
ఏ బాయసుకోతే
పంటిగా.
అంటిగాడు కాదు. ఓ మనిషి, వానికి లేచిన గుడ్డ నాకు లేస్తే కంచం మంచం వేరైతుంది.
ఏందో
నీ ఇంటి ముంగల సాయబాన్లో నువ్వు నా ఇంట్లో కూలర్ కింద ఇక తెలంగాణ పొద్దాక నీ రామరాజ్యాను
ఓ నాయ్యా,
ఏందో
ఆ రోగం నీకంటే నా పెట్టేమో ఎగ్గి రూల నీ గడంతేమో సిక్కుడు ఎట్ల కిందనయ్యా. నేను తెల్లు నా పొద్దు నాక ఏళ్ళు చూడు నాకిట్లా వండుడే.
అంతే ఊపుకుడు.
దోవ కొట్టుకుంటా వాయన
నువ్వు పొట్టుకున్న కథనా మొగోనివి నాయ్యా,
ఏమనుకుంటాను?
నీకే రోగం రాదు. నువ్వు ఎన్నడన్నా వరంగల్లుకో హైదరాబాద్కో సిటీ పోయి సాయంత్రం 9:30కి రాకపోతే తెల్లు నా పిచ్చి కుక్కలు ఇంట్లో బయట తిరుగుతా.
అది నేను తలుపులు తీసి ఊరంతా తిరిగిపోయాను, నిన్నెవరి ఇంటికాడు నువ్వు అన్నారు.
ఓ గాయ ముక్కుపోవడం తలుపు తీస్తే దొంగలు జర్రా ఇంట్లో.
తెలివిగా ఓ పిచ్చిదాన, తలుపులు వేసుకొని పంటే ఇంట్లో మంది ఉన్నారు అనుకుంటారు. తలుపులు తీసి పంటే వీళ్ళు తెలివితోనే ఉన్నారు, ఇంకా తలుపులే లేవని ఎవడు ఇంటి పక్క సుధరాడు.
రామ రామ భవనాలు దేవా రామ భార్య భర్తలైన రామ రామ భవనాలు దేవా రామ. బనుకు బనుకు మితేనమ్మ రామ రామ బంగారు భవనాలు దేవా రామ.
ఓయ్ ధన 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 భార్య భర్తలు బనుకు బనుకు ఇద్దరు బంగారు భవనాలు భవనాలు ఎందుకున్నారు? రామో భార్య భర్తలు కాదురా.
ఎప్పుడైతే రాజు బంగ్లాలు నిండిన భార్యను కాలు కోరు కాంచెలు కంట్రే పోర కలదూసినాడు. భార్య ఒకరు చిన్న ముచ్చుకున్నది ఎంతలాంటి ఒక రోజు కోరి మండలికి మామిడి మనసు చిన్న వాయన ఏడేడు మేడల కాదే బామ ఎందుకు చిన్న నా భార్యను ఎవరన్నా తిట్టిరా, ఎవరన్నా కొట్టిరా, కడగల్ల ముఖం కార్తీన వాయన. మరి అప్పటికిప్పటికి అంటూ తెలలారు. అదిగో మనిషి మరో తెలవాలంటే మందలిచ్చి మాట్లాడిపిస్తే మనిషి మరో తెలిసిపోతుంది. ఎవరు ఏమన్నారు? ఎందుకు చిన్న పోతివే బామ్మ ఓ మరి నీవెందుకొరకు
ఎందుకొరకు
కారణం బామ.
ఇవాళ ఏవారం? ఇవాళ ఏంటిది తెలుసా? Don't touch me.
Shivaratri
ఇవాళ శివరాత్రి ఒక్క పొద్దులేనా బావచ్చి?
మనకి లేదు ఒక్క పొద్దు,
ఆలే don't touch me అని చెప్పేశాను.
అదంతా
24 గంటల ముట్టుకోవద్దు నన్ను.
24 గంటలు అది ఎప్పటికి ముట్టుకుంటా. చిన్నవేనా కారణం అడ్డ చీరలు లేక బామ చిన్నపోతి వారి, అడ్డ చీరలు లేక బామ రైకలు లేక బామ తొడగరైకలు లేక బామ చిన్నవో దీవాని, తొడగరైకలు లేక బామ సొమ్ములు లేక బామ చిన్నవో దీవాని.
ఏ మాత్రం ఎటువంటి పిత్తలేనా?
ఏం మాత్రం ఇట్టమనిపించలేనా
ఇష్టమైతేనో ఇష్టమైనాను,
నీకు? నేను ఇట్టమైనా ఇట్టమైనాను, నీకు నేను ఇట్టం కాకపోతే
నీకు ఇష్టం కాకపోతే ఈ రాపాత్ర ఎవరికైనా తోలిపోతా.
ఎవరికన్నా తోలిపో.
అబ్బా ఎవరికి కావచ్చు కానీ ఈయన తోలిపో. ఈయన అయితే కుర్ర కాకుండా మంచిగా చేస్తాడు.
ఆయన ఎవరు ఆయన పింఛన్ వస్తాను మంచిగా బతకచ్చు, పింఛన్ వస్తాను మంచిగా సల్లా బతకచ్చు.
అంతేనా?
ఆయన చచ్చిపోతాడు ఆయన.
అంతే.
చిన్నవేనా కారణము ఎందుకు చిన్న పోతే ఎవరేమన్నారు? పాలోడు పగోడు ఇద్దరు చేతులు మరి ఎవరేమన్నారమ్మా? మనసులున్న మాట బామా
మాట బామ మాట చెప్పాలే బామ మనసులో మాట బామ
బామా ఎందుకు చిన్న పోతే ఎవరేమన్నారు? మరి అప్పటికి పడిగంటారు తలలారు నాగడి వీని ఎత్తి ఎత్తే పంట కేసు తక్కువ అంటారు. మరి ఇంట్లో ఆడి చిన్న పోతే ఇల్లు అగో చిన్నవేనట్టు అంటారు. ఏడేడు మేడల కాదు బామ్మ, ఎందుకు చిన్న బామ్మ, కట్టుకోని చీర లేక చిన్న పోతి మా బామ, పెట్టుకోను నీకు పేరిండ సొమ్ములు లేక చిన్న పోతి మా బామ్మ. ఎందుకు చిన్నవేనువే?
ఎట్లా చిన్నవేనవమ్మా?
ఎందుకు చిన్నవేను?
తినే తిండి దగ్గర చిన్నవేనవా?
తినడానికి తిండికి లేక చిన్నవేనవా?
కట్ట వస్త్రం లేకపోతే చిన్నవేనవా?
కట్ట వస్త్రాలు లేక చిన్నవేనవా?
లేకపోతే తాదా గుడమ్మ లేకపోతే చిన్నవేనవా?
గుడం ఏ ఆడవాళ్ళు గుడమ్మ తాగుతారా?
పిచ్చిదాని
ఏది ఆడవాళ్ళు గుడమ్మ తాగుతలేరా?
తాగరు బిడ్డ.
ఓయ్యా నీకెవరికి వాళ్ళే మహిళా సంఘాలు కడతాను, వాళ్ళే తాగుతాను. వాళ్ళు తాగినప్పుడు 50 రూపాయలు ఉండే, వాళ్ళు తాగిన కంచెలే 200 రూపాయల చేరు గుడమ్మ అయింది. వాళ్ళ అమ్మరు పుట్టిన కంచెలో 25 రూపాయల కోట అయింది. ఇప్పుడు అవి కూడా దొరుకుతారు. ఇప్పుడు ఏవో కొత్తగా వచ్చినాయి అరవాళ్ళ పని వాళ్ళ
అట్లా
అయ్య కొడుకు తాగుతూనే పెరిగింది.
మానవ రావాలి.
ఇప్పటి వాళ్ళు ఏమున్నది, తల్లి తంతర ఎగితే కొడుకు కోనే పెరుగుతా.
విన్నావా?
అవునమ్మా, ఎందుకు తిన్నారు?
ఏ చెప్పు.
ఎందుకు చిన్న పోయిన వంటివి నాదా, చిన్నమైన కారణం వంటివా? నాదన ప్రాణనాద ఓ నాదా, నాదన ప్రాణనాద ఓ నాదా, నాదా సత్యవరమ మహారాజా, నారాయణ నారాయణ. నాదన ప్రాణనాదా ఓ నాదా. ఎక్కి చూడు ఎన్ని మేడ మనకున్నదా. ఆడపాడ కాతాల మేడలుండే. నాదన ప్రాణనాదా ఓ నాదా. అయ్యా, ధనమున్నది, డబ్బున్నది, ఎండున్నది, బంగారం ఉన్నది నాదా. మనకు ఆడపాడంగా తాళ మేడలుండే. పెట్టుకోను సొమ్ములన్నా కలిగి ఉన్నాయి. కట్టుకోను వరవలెన్నో కలిగి ఉన్నాయా. అయ్యా, అరణాలు మరణాలు అఖండ పూజల టెంపుల్ మాణిక్యాలు పుష్పరాగాలు సోదరి ఉన్నాయి. మనకు కోట్లాదిగా తల్లా కలిగి ఉన్నదే. కొడుకుల సంతానం వల్లనే పాయనా. రేపు రేపాటికల్లా పోనాలు. ఒళ్ళలు చేతులు వచ్చి మంచాల పడితే, లంగైనా దొంగైనా కొడుకు ఉంటే, అత్త తిరిగచ్చి మన కొడుకు నాయనా తిన్నవారి అడుగుతే, తినకున్న తిన్నంత తీరైతది. ఎడ్డిదో గుడ్డిదో బిడ్డ ఉంటే, చిన్ననాడు చిన్నది మన బిడ్డ, పెరగంగా పెద్దది ఆడపిల్ల. మనం చేస్తే, అత్తగారి ఇంటి కాడ బిడ్డున్నాడు. నాదా, ఒళ్ళకి జ్వరం వచ్చి మంచాల పడితే, ఆ జ్వరం వచ్చిన సంగతి అత్తగారింటి కాడున్న బిడ్డకి ఏర్పాటైతే, చేతుల పావుల కొందరు లేకున్నా పక్కింటి 100 రూపాయలు పడుకొని, మామకు జ్వరం వచ్చిందట, మా నాయనకు జ్వరం వచ్చిందట, నేను మామను చూసొచ్చినాక పొయ్యచ్చి మొయ్యచ్చి నీ కూలి తెంపుతానని 100 రూపాయలు పడుకొని, నేను పరమన్నం కొంట పోకున్నా పెరుగన్నం కొంట పోతానని ఇక పెరుగన్నము సతి పట్టుకొని మన బిడ్డ అచ్చిగానే మంచాల పడ్డవ్వను చూసి, ఓ నాయనా, నీకే కొడుకు తానం పోయలేదా బాపు?
గది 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 గది.
ఓ అవ్వా, నీకే కోడలు తానం పోయలేదా? నీ తల చూడబోతే ఉడతలు వీగిన తాటి పండోలు ఉన్నదా అని కడివే నీళ్ళు కాగబెట్టి నాదా, నీకు తానం పోసి నాకు తానం పోసి బట్టిడిసి బట్ట కట్టి బిడ్డ తెచ్చిన పరవన్నం నీకు తినబెట్టి నాకు తినబెట్టి 2 రోజులుండి బిడ్డ అరుచుకొని నేను మళ్ళా 4 రోజులకు వస్తానని ఆ బిడ్డ అత్తగారింటి పోతుంది నాదా. మానవ జీవితం అంటే మనవ సీతము కాదు. కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం అలాంటిది నాదా. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు. ఈ బొందిల జీవి ఎప్పుడు బందుకు జరిగేది ఎవరికి తెలియదు నాదా. నాదా కాడు రమ్మన్ననాడు ప్రాణనాదా,
రమణనాడే ప్రాణనాదా,
ఊరు రమ్మన్ననాడు ఓ నాదా,
రమణనాడే ప్రాణనాదా,
మన కరవలకు ఆయి ప్రాణనాదో,
మన గర్వలకు ఓనాదు,
మన బాణం వెళ్ళిపోతే ఓ నాదా.
మన ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా.
అగు అందుకే అల్లరు సర్కారు పైగా మాగది సాగునాగది నాదా. ఇక్కడ చచ్చిపోయిన మతలావు అత్తగారింటి కాడున్న బిడ్డకేరు బాటైతే కొయ్యమైన కళ్ళు మొయ్యమైన కళ్ళు పత్తేరమైన కళ్ళు పొలిగమైన కళ్ళు అవ్వ చచ్చిన మతలావు అయ్య చచ్చిన మతలావు ఆ బిడ్డకి ఏర్పడది. ఏ బిడ్డకు దుఃఖమాగు, ఏ బిడ్డకు బాధాగు. ఈ చేతులున్న పానం చేతులు ఇడిసి పెట్టి తలుపు తాళ వనక
తలపదాల వనగా పేరు తిరగా అనగా ఓంటానే బిడ్డు బిడ్డ వర్రకొండ తల మోదకుండ సాతి
పేరు గనక ఓంటానే బిడ్డు బిడ్డ వరుకుంటా తల మోదుకుంటా సాధుకుంటా మన బిడ్డ చివరకు శవమయ్యా గిట్టమున్న అవ్వను చూసి అయ్యను చూసి ఏ బిడ్డకు దుఃఖమాగు. గిద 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 మందిని మాపుకుంటా మన బిడ్డ ఉరికొచ్చి ముఖం మీది బట్ట తీసి మొక్కముల ముఖం పెట్టి నా వరవే అమ్మో ఏడబోతివి నానా
అవరవే అవ్వ ఏడవోతే నానా మందరపైన నిద్రపట్టాలేదా ఆకిట అవ్వ
పట్టె మంచాల పైన నిద్ర పట్టలేదా ఆగిద్దామమ్మా నిద్ర పట్టినాదా ఏడబోతివి నాను ఏడబోతివి అవ్వని మన బిడ్డ నాదా ఎద మీద వాడి ఒక్కొక్క ముచ్చట
నిద్రపట్టే నాదా ఏడబోతే నానా ఏడబోతే అవ్వని మన బిడ్డ నాదా ఎద మీద వాడి ఒక్కొక్క
వల్లిచ్చుకుంటా బిడ్డ ఎడితే నాదో బిడ్డ కంటి నీరే ఎద మీద పడితే సచ్చిన మన జీవి జీవి సరగా వాళ్ళు ఆడి వాళ్ళు ఎడితే అందరు ఎడతారు నాదా, లోకం ఎడతది నాదా, ఆడి వాళ్ళతోటే రాయబారము నాదా, ఆడి వాళ్ళతోటే ఈగ వెళ్ళరు నాదా. మనము చచ్చిన నాడు ముందుకుండా వాటి నడిసేటి కొడుకులు మనకు లేకపాయే వెనుక మరలా నాదా, ఏడ్చుటాకు బిడ్డ ఆడి పిల్లలు లేరే. అందుకే అంటారు నాదా, ధనము సంపాదించి డబ్బు సంపాదించి కర్మ తక్కువై చచ్చిపోతే ఈ సొమ్ము ఎవరంటే కాసుల గంగారాముని సొమ్ము అంటారు నాదా.
బామరావే బామ,
బామరావే బామ,
మన గర్భమందు
మన గర్భమందు కొడుకులంటా లేక చిన్నబోతివ బామ, మన గర్భమందు బిడ్డలంటా లేక చిన్నబోతివ బామ,
కొడుకులంటా లేక చిన్నబోతివ బామ, మన గర్భమందు బిడ్డలంటా లేక చిన్నబోతివ బామ, రేపు రేపటి కల్లా కర్మ తక్కువాయి మనము చచ్చిపోతే మన ఇంటి ముందు పీనుగాలు తప్ప
రేపు రేపటి కల్లా కర్మ తక్కువాయి మనము చచ్చిపోతే మన ఇంటి ముందు పీనుగాలు తప్ప
ఏడుసుడాకే బామ, ఏటిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ,
ఏడుసుడాకే బామ, ఏటిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ, బిడ్డ ఉంటే బామ, మనం చచ్చిన నాడు
బిడ్డ ఉంటే బామ, మనము చచ్చిన నాడు మనం కన్న బిడ్డ,
మనం కన్న బిడ్డ,
తరపున బిడ్డ,
తరపున బిడ్డ,
ఆ బిడ్డ కూర్చొని ఓ అవ్వ ఎక్కడ పోతివి, ఓ నాయనో నువ్వు ఈ లోకం విడిచి యమలోకం పోతివని బిడ్డ ఏడితే ఇక చూడవచ్చిన ప్రజలు బాధపడి కన్నీళ్ళు గడుపుతారే బామ. మనం పిల్లలు లేని సావు చచ్చిపోతే బామ, ఇక ఏడుచుడాకే బామ,
ఏడుచుడాకే బామ,
దిక్కు లేరు అని
దిక్కు లేరు అని
కోతి చస్తే గోడవుతరేమన్న రీతు మన బతుకంటివి బామ. ఈ లోకంలో ఎవరు చేయని పాపం ఏమి చేస్తివమ్మా?
బామ.
మనం చచ్చిన నాడు ఏ జోడో గుడ్డోడో కొడుకు కావాలి కుండ పట్టి నడుచుడానికి బామ.
బామ.
నేను పిల్లలు లేరని నీతోనంటే నా భార్యకి ఈ మాట అన్నది, నా భర్తకి ఇట్లా అంటే నా భార్య చేళ్ళ చిలకల్ల ఏడుతుందని. నాకు నేనే బామ
నాకు నేనే బామ.
బాధపడతా ఉన్నా.
బాధపడతానున్నా.
బామ రావే బామ,
బామరావే బాబు.
మన ఎవరే పాపం ఏమో చేస్తుంది బామ? నడిచే దారి కంప కొట్టినవా, తినే ఇస్తారని మట్టి పోసినవా, పదును మీద గడ్డి కాల పెడితే ఆ పాపం మన పొట్ట పట్టుకొని పీడిస్తుందా బామ?
బామా.
ఈ లోకములా బామ
లోకముల బాబు.
ఎవరు చేయని పాపము ఏమి చేస్తుంది బామ?
ఎవరు ఏయని పాపము. ఏమి ఎత్తివి బాబు?
ఆ భగవంతుడు అందరినీ ఒక్క తీరు ఉంచాడు. సాగదోలేటప్పుడు కొందరికి దుఃఖం, కొందరికి నవ్వు, కొందరికి సంబరమని తోలుతాడు బాబా.
బామా.
ఆ భగవంతుడు మనం సాధ్యపడ్డనాడు మనకే తీర్థల రాత రాసిండో బాబా.
బామా.
ఇక బ్రహ్మదేవుడి రాత
బ్రహ్మదేవుని రాత.
ముందు చూపే బామ, వెనుక రాత తనది.
ముందు చూపే బామ. ఎనక రాత తనది.
ఈ బామ రావియ బామ,
బామరావే బామ.
అయ్యో బామ, కొడుకుల బిడ్డలు లేరని కలకల కలకల కన్నీళ్లు పడతాను.
ఏ. ఆ.
కానీ ఒక్క మాట అమ్మా, మరి అది అటువంటి ఉరికురికి పసలుగా అత్తే పొద్దు ఊకది, ఊపిరి పడితే కడుపు నిండది, మనసు గుర్తే సెరువు నిండది.
ఆ. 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 ఆ.
పిల్లలు లేరని అదిగో బంగుళాల కాళ్ళరెక్కల దగ్గర పెట్టుకుని కలకల కలకల కన్నీళ్లు పడితే మనకు పిల్లలు కలుగుతారా భామా?
ఏ.
మనం అవసరమైన దేవతల పూజ చేస్తే ఏ దేవుడు అన్నట్టు పడి అదిగో అటువంటి మనకు బిడ్డల సంతానం అన్న ఓడిగడతాడు, కొడుకుల సంతానం అన్న ఓడిగడతాడు బామ. కొడుకులు బిడ్డలు లేనోళ్ళు పోయి గుళ్ళల్లో పూజలు ఎత్తలేరా, వరం పడతలేరా, భగవంతుడు వారికి సంతానం ఇస్తలేడా బామ? మనం సంతానం కావాలంటే అదిగో దేవాన దేవతల పూజకు పోదాం, మనకేం తక్కువ ఉన్నది, ధనం లేదా, డబ్బు లేదా, పైసా పదార్థం ఖర్చు పెడదామమ్మా. గుడి లేని ఊళ్ళో గుడి కట్టిద్దాం, బడి లేని ఊళ్ళో బడి కట్టిద్దాం. బడి కడితే పిల్లలు పోయి బల్లె చదువుకుంటారు, పుణ్యం అంటారు. ఊళ్ళో గుడి కట్టిస్తే పుణ్యం అంటారు బామ. ఊళ్ళో పొంటి పోతుంటే మంచినీళ్ళ బావి లేకుండా ఊళ్ళో బావి తోడి చదువు అటువంటి బాయిలు నీళ్లు తాగి జనం బతుకుతారు. ఎంత పుణ్యాత్తుడు తోడిచ్చిండో ఈ బాయాని. ఇక మనకు అదిగో దీవనార్థి పెడితే ఎవరి దీవెన ఎటువంటిదో భామ, నేను పోయి బల్లల తలవరింపుతో తయారై ధనం కోట కాడికి రమ్మన్నాడు రాజు. ధనం కోట వేడికైనా రాజురానే వద్దడా. రామ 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 రామ.
రామ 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 రామ. ఎప్పుడైతే రాజు తనం కాడికి వచ్చిండో బల్ల తనం రేపుదనాన్ని ఏడు నాగబల్లి ఏడు ఐబల్లు మూడేళ్ళ 21 బండి శృంగారించుతున్నాడు. రాజు కూడా పళ్ళు కట్టాడు. ఎప్పుడైతే రాజు పళ్ళు కట్టాడో బల్ల ముందు నిలబడ్డాడు. ఏనంగా నా భార్య వస్తానని భార్య రాగలికి ఎదురు చూడబడ్డారు.
ఏడేడు మేడల నీళ్ళు ముందు నీదెలగా పైన పైన అడవి రామయ్యోధ్య రామ. రాజుల మెచ్చ రైగ భగవంతుడి మెచ్చ బట్ట జగిరి వాళ్ళకు బొర్ర తల కొడుకు ఆ వరదాదేవి పాలవాయే పద్ధతి. అయోధ్య రామ.